30 Days 30 cars జాతరలో ఫస్ట్ కార్ మేము తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకు.
Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు 30 Days 30 cars జాతర అనే కాన్సెప్ట్ పెట్టాం కదా, అందులో DAY-1 car అండి. వీడియోలో పోస్ట్ చేసిన 4 అవర్స్ లో కార్ అయితే సోల్డ్ అవుట్ చేశారు. సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. నిన్న నైట్ అయితే వచ్చి అడ్వాన్స్ ఇచ్చారు బ్రదర్ వాళ్ళు. సరే, దీనికి సంబంధించినటువంటి రివ్యూ సార్ అడిగి తెలుసుకుంటాను. Hi sir, మీ పేరండి?
hi, నా పేరు కోటేశ్వరరావు.
ఎలా అనిపించింది అండి చెప్పండి.
బాగుంది. 30 Days 30 cars జాతరలో ఫస్ట్ కార్ మేము తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకు.
ఓకే
మేము అనుకున్న బడ్జెట్లో మాకు కార్ వచ్చింది.
ఓకే
30 Days 30 cars అనే సేల్స్ ఆఫర్ చాలా బాగుంది. చాలా బడ్జెట్లో అందరికీ కార్స్ ఇస్తున్నారు. అండ్ మేము అనుకున్న బడ్జెట్లో మా కార్ వచ్చింది. మేమైతే లర్నింగ్ పర్పస్ కోసం తీసుకుంటున్నాం. ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి, చూడండి, వచ్చి విజిట్ చేయండి. మాకైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము అనుకున్న బడ్జెట్లో మా కార్ వచ్చింది. Thank you Aravind అన్న.
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, DAY-1 లో కార్ అయితే సేల్ అయితే అయింది. DAY-2 నుంచి ఇంకా 30 డేస్ వరకు కార్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇలానే మన పేజీని ఫాలో చేస్తూ ప్రతి ఒక్క అప్డేట్ ని మీరైతే చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you for watching friends, bye.